ఏలూరు జిల్లా ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఈరోజు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి స్పందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, ప్రజలు ఇప్పటి వరకు వాట్సాప్ వీడియో కాల్ ద్వారా, వాట్సాప్ కాల్స్ ద్వారా కానీ మాట్లాడితే అది సురక్షితమని భావించారని, కానీ సైబర్ నేరగాళ్లు వాట్సాప్ కాల్ ద్వారా ఫోన్లు చేస్తూ మోసాలకు పాల్పడుతున్న విషయాల పట్ల జాగ్రత్త వహించాలని, అపరిచితుల వ్యక్తుల వద్ద నుండి వచ్చే వాట్సాప్ కాల్స్కు స్పందించకుండా వారికి ఓటిపి నెంబర్లు చెప్పవద్దని ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లా నలుమూలల నుండి ఎక్కువగా వరకట్నం వేధింపులు, సరిహద్దుల విషయంలో గొడవలు, సివిల్ వివాదాలపై ఫిర్యాదులు వచ్చాయి. జంగారెడ్డిగూడెం నుండి వచ్చిన ఒక వ్యక్తి ఎస్పీని స్పందన కార్యక్రమంలో కలిసి గుంటూరులో నిర్వహిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మించి 4 లక్షల రూపాయలు తీసుకుని ఈస్ట్ ఎడవల్లిలో ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి ఉద్యోగం నిర్వహించుకుని జీతాలు చెల్లించకుండా మోసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. అలాగే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మార్నింగ్ గ్రామం నుండి ఒక మహిళ ఎస్పీ కలిసి తనకు 2008లో వివాహం జరిగినట్లు, అప్పటి నుండి భర్త ఆడపడుచులు వేధింపులకు గురి చేస్తూ గర్భవతిగా ఉన్న సమయంలో గర్భంపై తన్నడం వల్ల ఆమెకు గర్భస్రావం అయినట్లుగా, తనను ఇబ్బంది పెట్టే వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరింది. ఇలా స్పందన కార్యక్రమానికి వచ్చిన సుమారు 45 ఫిర్యాదులన్నింటినీ సత్వరమే చట్ట ప్రకారం త్వరగా పరిష్కరించి సంబంధిత పోలీసు అధికారులతో ఫోన్లో మాట్లాడి ఆదేశాలు ఇచ్చారు ఎస్పీ మేరీ ప్రశాంతి. జిల్లా నుండి స్పందన కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదుదారులకు ఏలూరు శ్రీ సత్యసాయి సేవా సంఘం ఆధ్వర్యంలో భోజన సదుపాయాలను కల్పించారు.